భూపాలపల్లి జిల్లాలోని రేగొండ మండలం కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు మంత్రికి పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికి వేద ఆశీర్వచనం అందజేశారు. ఆలయ అధికారులు అనంతరం తీర్థ ప్రసాదాలను సమర్పించారు. అనంతరం పన్నెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల అంచనా వ్యయంతో చేపట్టనున్న కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి పనులకు మంత్రి జూపల్లి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు. భక్తుల పాలిట కొంగు బంగారమై విరాజిల్లుతున్న కొడవటంచ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు భక్తుల సౌకర్యాలను మెరుగుపరుస్తామని అన్నారు. పర్యాటక శాఖ ఆధ్వర్యంలో భక్తుల కోసం వసతి సదుపాయాలు కల్పిస్తామని, దీనికి సంబంధించిన ప్రతిపాదనను రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావుతో పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ chairman Patel Ramesh Reddy, Wardhannapet M L A Nagaraju, Warangal M P Kadiyam Kavya, పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క ప్రాధాన్యత నేలపై వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకోవడం కోసం ఒక భూపాలపల్లి జిల్లానే కాదు, ఇతర ప్రాంతాల నుంచి కూడా ప్రతినిత్యం వస్తూ ఉంటారు అంటే ప్రస్తావించడం జరిగింది. మరి ఈ సందర్భంలో ముఖ్యంగా వారు ఈ భక్తులకు ఇబ్బంది జరగకూడడం కోసం ఒకటి హోటల్ గురించి అడిగారు, అంటే వసతి, రెండవది వసతి. ఈ రెండింటిని కూడా మొదటిసారి ఇక్కడికి వచ్చినాం. మరి మీ అభిమాన నాయకుడు కోరిక తీర్చకపోతే నాది కూడా తప్పైంది కాబట్టి అది కూడా లక్ష్మీ లక్ష్మీ నరసింహస్వామి ఏరియా కాబట్టి తప్పకుండా మా అధికారులు వచ్చి ఇక్కడ వసతి ఏర్పాటు చేసి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు తక్షణమే ఏర్పాటు చేసే కార్యం చేస్తాం. బహుశా వచ్చేటువంటి వారం రోజుల్లో మా అధికారులు పంపిస్తాం. దానికి ఎస్టిమేట్ చేసి ఎంత అవసరం ఉంటే అంత మరి మంజూరు చేసి ఆ యొక్క వసతి ఇబ్బంది లేకుండా చేసే కార్యం చేస్తాం. అలాగే భోజనానికి సంబంధించి కూడా ఎక్కడో సుదూర ప్రాంతాలు పోవాల్సిన లేకుండా దానికి హరిత రెస్టారెంట్ లాంటిది కూడా అది కూడా ఏర్పాటు చేస్తాం చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ, రెండవది మరి టూరిజం శాఖ మంత్రి ఇక్కడికి వచ్చిన టూరిజంతో పాటుగా వాస్తవంగా టూరిజం అంటే ఈ రోజున ఏమీ లేనటువంటి కేవలం ఇసుక మాత్రమే ఉన్నటువంటి ప్రపంచంలో దుబాయ్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, కొరియా కావచ్చు, ప్రపంచానికి పర్యాటకులు వస్తూ ఉంటారు. కానీ మన రాష్ట్ర దేశానికి